జయ శ్రీమన్నారాయణ. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. యోగీశ్వర పరమేశ్వర రక్షమాం రక్షిష్ట రక్షకుడవు, నీవు తప్ప వేరే దిక్కే లేదు మాకు అని గజేంద్రుడు ఎప్పుడైతే ముసలి నోట్లో తన కాళ్ళు పట్టుకున్నాయో ముసలితో పోరాడుతున్నాడు. ఎట్లా పోరాడుతున్నాడు? అది కూడా భీకరమైన మకరం. అది అంటే చిన్న మామూలు అంటే ముసళ్ళు కావు, చిన్న చిన్న ముసళ్ళు అన్నీ ఉన్నాయి. ఈ గజేంద్రుడు అక్కడక్కడ అనేక ముసలి బిడ్డలను వాటిని వీటిని తొక్కి చంపడంతో ఇది మహాకసి మీద ఉంది. అందులో నీటిలో ఉంది, దానికి అమిత శక్తి ఉంది. అంతా ఇంత శక్తి కాదు. నీటిలో ఉన్నంతసేపు ముసలి ఎంత బలవంతులైనా ఏమైనా దాన్ని బయటికి లాగలేరు. ఈ అనేక విధాలుగా తపస్సు చేసినా కూడా అది ఒక భయంకరమైన ముసలి రాజు, అందరికీ ముసలికంతా రాజు అది. కాబట్టి దానికి ఆగ్రహం వచ్చేసింది. నీకైనా ఆగ్రహం వచ్చేది, ఓ గజేంద్ర, నీవు మహాబలవంతుడైనంత మాత్రాన ఈ అడవిలో ఉన్న జంతువులందరినీ తరిమి కొడతావా, అందరినీ భయపెడతావా, ఈ యొక్క వన ఈ వనాలను ఈ యొక్క ఫలవృక్షాలను నాశనం చేస్తావా, నీవు అనేక ఈ యొక్క తటాకాలను వాటినన్నింటినీ అందులో ఉన్న పవిత్ర జలాలను నాశనం చేశావు నీవు నీ భార్యలు అని ఆ ముసలి గట్టిగా కలిసి లాగుతుంది లోపలికి. అప్పుడు ఆ యొక్క ఆడగజలన్నీ ఏం చేశాయంటే వరుసగా అవి ఒకదాని తొండంతో ఒకటి ఈ యొక్క గజేంద్రుడు కాళ్ళను చుట్టుకొని అవి కూడా లాగుతున్నాయి బయటికి. వాటి శక్తి అంతా చూపిస్తున్నాయి, వాటి బలమంతా చూపిస్తున్నాయి. అనేక విధాలుగా గజేంద్రుడిని బయటపడేయాలని లాగుతున్నాయి, ప్రయత్నిస్తున్నాయి. ఎంత భీకరమైన ప్రయత్నం అంటే గజేంద్రుడు వాడు మహా బలవంతుడు కదా, తను ఒక కాలుతో తొక్కుతున్నాడు, తొండంతో కొడుతున్నాడు, ముసలిని బయటికి లాగుతున్నాడు. గట్టు వరకు వచ్చి మళ్ళీ లాక్కెళ్ళిపోతుంది లోపలికి ముసలి. ఆ ముసళ్ళు కూడా ఈ సామాన్యమైన కాదు కదా, అందులో ఉన్న చిన్న చిన్న ముసళ్ళు అన్నీ కూడా ఈ ముసలికి యొక్క సహాయం సహాయం చేస్తుంది ఈ పెద్ద ముసలికి. అవి కూడా వెనక్కి లాగుతున్నాయి, అన్నీ చేరి వాటికి సంఘీభావం వచ్చింది. ఏమంటే ఐకమత్యం వచ్చింది. ఈ ఐకమత్యంతో అవి కూడా వెనక్కి లాగుతూనే ఉన్నాయి. ఇలా లాగుతూ లాగుతూ లాగుతూనే ఉన్నాయి. గజేంద్రుడు పోరాడుతున్నాడు. దాదాపు వెయ్యి ఏండ్లు పోరాడాడు. అంటే మనకు ఈ వెయ్యేండ్లు పోరాడాడు అనడం ఆశ్చర్యకరం అనిపించవచ్చు. ఎందుకంటే ఈ కలియుగంలో ప్రతి దాని ఆయు ఒక్కొక్క దానికి ఆయుష్ పరిమితి ఉంది. కానీ కృతయుగంలో ఆ ఇది లేదు. కృతయుగంలో ఎవరికి ఏ ఆయుష్ పరిమితి లేదు. వేల సంవత్సరాలు జీవించవచ్చు. వాళ్ళు ఎంతకాలం ఉండాలనుకుంటే అంతకాలం ఉండవచ్చు. ఎంతకాలం వద్దనుకుంటే ఈ శరీరం ఇంకొక శరీరం ధరించవచ్చు. అది వాళ్ళు కోరుకున్న శరీరాలకు వెళ్ళిపోయేటటువంటి ధర్మయుగం అది. అంటే ఆ ధర్మయుగము దాన్ని కృతయుగము అన్నారు. కృతము అంటే చేయబడిందని. అంటే ఎవరికి వారు చేసుకునేటటువంటి పనులను వారికి వారే ఏర్పరచుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు ఏ కార్యాలు చేయాలనుకుంటారో ఆ కార్యాల రూపంలో వాళ్ళ శరీరాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. అందుకే ఆ కృతయుగంలో భగవంతుడు పరమాత్ముడు అక్కడ ఉన్న మహామునులు, ఋషులు, తపస్వికులు, అనేక మంది మహామహిమాన్వితులు, దేవతలు అందరూ నడయాడిన ప్రదేశం అది. కనుక ఈ కృతయుగంలో వెయ్యి ఏండ్లు ఈ గజేంద్రుడు పోరాడుతున్నాడు. దాంతో ఏమాత్రం అది వదలలేదు, ఈ గజేంద్రుడు కూడా పట్టు వదలటం లేదు. ఇద్దరి బలాబలాలు చూస్తున్నారు. సకల దేవతలంతా ఆశ్చర్యపోయి చూస్తున్నారు. ఇతర జంతువులన్నీ కూడా అక్కడికి వచ్చి ఆశ్చర్యంగా చూస్తున్నాయి. చివరికి ఏమైందంటే ఆ గజేంద్రుడి యొక్క ఒంటిలోని శక్తి అంతా పోతూ ఉంది. రక్తం పోతూ ఉంటే ఇంకేమవుతుంది? రాను రాను శక్తి తగ్గిపోతుంది కదా. అంతవరకు అహంకారంతో నాకు మించిన వాడు లేడు, నేనే వీరాది వీరుణ్ణి, ధీరుణ్ణి, సూర్యుణ్ణి, నా మాటే శాసనం, నా యొక్క గీంకారమే ఈ యొక్క అడవి అంతా నాది, ఈ వనమంతా నాది, ఇక్కడ ఎవరు ఉండడానికి లేదు, సింహాలు శార్దూలాలు అనే జంతువులు అనే పెద్ద జంతువులు కావు, నేనే మహాబలవంతుడను, భీకరాకారం కలిగిన వాడిని, పెద్ద పెద్ద చెవులు, ఎంత పెద్ద చెవులు అంత పెద్ద చెవులు, కొమ్ములు పొడవైన కొమ్ములు, అతి బలమైన బలవంతమైనటువంటి దాని యొక్క పృష్ఠభాగాలు, మదగజం తన తల మీద కొండను కొట్టిన కొండ కూడా పిండి అయిపోయేంతటి కుంభస్థలం, ఆ కుంభస్థలం యొక్క శక్తి అంతా ఇంత కాదు. ఇలా అది దాంతో పోరాడుతుంది. ఈ రక్తమంతా పోయేసి నీరస నీరసం వస్తూ ఉంది. అప్పుడు ఈ యొక్క ఆడ ఏనుగులు అన్నీ కూడా, స్వామి ఎందుకు ఇలా అయిపోతున్నావు నువ్వు, ఎలా బయటపడతావు అంటే, అప్పుడు తన శక్తి తాను కోల్పోయినప్పుడు మనిషికి ఏమవుతుంది? మన మానవులకైనా కూడా మనం ఏమైపోతాము? ఎప్పుడైతే మన శక్తి మనం కోల్పోతున్నామని మనకు తెలుస్తుందో అప్పుడు ఎవరి సహాయమో కావాలి. ఎవరి సహాయం కావాలి? ఎవరిదో ఒక సహాయం తీసుకోవాలి, తప్పదు. అంటే అప్పుడు మనకు గుర్తొస్తారు, మనకు ఆప్తులు గుర్తొస్తారు, మిత్రులు గుర్తొస్తారు, బంధువులు గుర్తొస్తారు. ఎవరైతే మనకు ఈ కష్టంలో ఆదుకోగలరు, ఎవరైతే మనకి ఈ కష్టం సహాయం చేయగలరు కనుక అటువంటి మిత్రులను వాళ్ళని మన మనసులోకి వచ్చేస్తూ ఉంటారు. వీళ్ళని అడుగుదామా, వాళ్ళని అడుగుదామా, వాళ్ళని అడుగుదామా. కొందరికి ఆత్మాభిమానం అడ్డు వచ్చి అయ్యో అడిగితే ఏమనుకుంటారేమో, ఎలా మనకు మనమే ఏం చేయగలము, చివరికి చేయగలిగిన వాడెవడని గుర్తుకొస్తుంది. ఈశ్వరుడు, పరమేశ్వరుడు, భగవంతుడు. అప్పుడు తెలుస్తుంది నేను మహాబలవంతుణ్ణి, నేను మహాశక్తివంతుణ్ణి, మహాజ్ఞానవంతుణ్ణి అని అహంకరించి అనేక మంది అరిచి గీంకారాలు పెడుతుంటారు. జ్ఞానం బోధించే వాళ్ళు కూడా అప్పుడప్పుడు అహం వచ్చి ఆ అని అహంకరిస్తారు, కోపం వస్తుంది వాళ్ళకి. జ్ఞాని అనేవాడు కోపం ఎందుకు రావాలి? నేను జ్ఞాని అని చెప్పుకునేవాడు కోపం రాకూడదు, చిరునవ్వు రావాలి. ఎప్పుడు చిరునవ్వుతో చెప్పాలి, చిరునవ్వుతో మాట్లాడాలి. కనుక ఈ యొక్క అజ్ఞానులు అనేక మంది నేను నేనే దేవుణ్ణి, నన్ను కొలవండి, ఏ కొలవకపోతే నేను మీకు మీరు మీ జీవితాలు ఇదైపోతాయి, అదే అయిపోతాయి, ఏదో అయిపోతాయి, ఏదైపోతాయో చివరికి వాళ్ళే అయిపోతారు. మరి ఎవరెవరు ఎవరికి పోవాల్సిందే. ఇక్కడ ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరు లేరు. చీలకు గుట్ట కొట్టుకొని దాన్ని గట్టి కట్టుకునేసి పడవలాగా లంగరేసి ఆ లంగరికి ఒడ్డున కట్టేసేసి పడవను నిలబెడుతుంది, ఎంతకాలం అలా ఉంటుంది. కానీ ఇలా కాదు, ఈ శరీరాలు శరీరాలకు కొంత ఆయుష్ ప్రమాణం ఉంది. అది అవగానే ఆయన చలో ఇక్కడి నుంచి అంటాడు, వదిలేసిపోతూ ఉండాల్సిందే. కాబట్టి ఇందులో ఎవరికి అహంకారము, ఆవేశము, ఆగ్రహము, ఎటువంటి జ్ఞానము లేనటువంటి మాటలు మాట్లాడడము, పరమ అసహ్యమైన మాటలు మాట్లాడడము, ఇలా ఇవన్నీ బూతులు గిదులు ఇవన్నీ అంటే ఏమి తమో గుణం కలిగిన వాళ్ళు చేస్తారు ఈ పని. తమో గుణస్థులకు అప్పుడప్పుడు ఆగ్రహం వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎంత పాండిత్యమున్నా, ఎంత పండితులైనా, ఎంత జ్ఞానవంతులైనా కూడా ఒక్కోసారి వారికి ఆగ్రహం వస్తుంది. ఎందుకు వస్తుందో మనకు తెలియదు. కానీ సంపూర్ణ జ్ఞానులకు ఎవ్వరికి కూడా ఎప్పుడు అహమే రాదు. వారి మాటలో అహం, కోపం అనేది కనపడదు, కనబడనీరు. ఎందుకు? అన్ని ప్రేమతత్వంతోనే చెప్తారు, ప్రేమైనటువంటి మాటలే మాట్లాడతారు. శ్రీరామచంద్రుడు ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఆయన దూషణలాడి ఎరుగుడు. ఎందుకు? ఆయన మాటలో ప్రేమ ఉంది, హితముంది, స్థితముంది, స్థితప్రజ్ఞత్వం ఉంది, స్నేహం ఉంది, మైత్రి ఉంది. ముద్దుగా పలి పలుకుతాడు ఆయన మాటలు. నోట్లో ముత్యాలు రాలిపోతున్నాయి అన్నట్లు మాటలు ఉంటాయి. అందరికీ ప్రియాతి ప్రియమైనటువంటి మాటలు ఉంటాయి. అందులో నీతి ఉంటుంది, ధర్మం ఉంటుంది, న్యాయం ఉంటుంది, సత్యం ఉంటుంది. శ్రీరామచంద్రుడు సకల గుణాలు ఉన్నాడు, సకల గుణాభిరాముడు అయ్యాడు. పదహారు కళలు చంద్రుడు ఏ విధంగా పదహారు రూపాలు మారుతూ ఉంటాడో అట్లా పదహారు దివ్య కళలు కలిగిన వాడు శ్రీరామచంద్రుడు. మనం జ్ఞానం నేర్చుకునేటప్పుడు ఆవేశం, ఆగ్రహం రాకూడదు. అంటే ఎక్కడైనా జ్ఞానబోధ చేసే సద్గురువులు సద్గురువులు అందరూ కూడా వారికి ఆవేశం, ఆగ్రహం రాదు, నవ్వే వస్తుంది. నవ్వుతూనే చెప్తారు వాళ్ళు. అటువంటి వాళ్ళు సద్గురువులు అనబడతారు, జ్ఞానులు అనబడతారు. జ్ఞానులకు ఆవేశం వచ్చిందనుకోండి, అప్పుడు ఏ విశ్వామిత్రుడితోనో లేకపోతే ఏ దుర్వాసుడితోనో వాళ్ళతో పోల్చాల్సి వస్తుంది. భృగు మహర్షి లాంటి వాళ్ళు అంటే మీ వీళ్ళంతా అప్పుడప్పుడు శాపాయుధులు, శాపం పెడుతుంటారు. మా మాట వినకపోతే ఇదైపోతుంది, అదైపోండి, అదైపోండి, రాయి అయిపోండి, రప్ప అయిపోండి, మట్టి అయిపోండి, ఆఖరికి ఎక్కడ దుమ్ములో కలిసిపోండి. కనుక ఈ యొక్క గజేంద్రుడి యొక్క అహం, భీకరమైన అహంకారం, భీకరమైన మదం, భీకరమైన కామం, ఎన్ని ఉండాలో అన్నీ ఉంది వాళ్ళు గజేంద్రుడు. కామం ఉంది, క్రోధం ఉంది, మోహం ఉంది, లోభముంది, ప్రలోభముంది. లొంగిపోయినాడు ఏనుగులకి, ఆడ ఏనుగులకి పూర్వం భక్తి అంతా మర్చిపోయాడు. ఇలా వెయ్యి సంవత్సరాలు పోరాడి పోరాడి శక్తి తగ్గిపోతుంది. అప్పుడు అన్ వాడికి ఎక్కడి లేని ఏదో ఒక ఆత్మ లోపల ఒక నిక్షిప్తమైనటువంటి ఆ జ్ఞానం వెలిగే సమయం వచ్చింది. అప్పుడు ఈ యొక్క ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి ఈ పాండ్యరాజు, పాండ్యవంశానికి చెందినవాడు కనుక అక్కడ అంతా ఆయన ఎంతో భక్తితో ఉన్నాడు. ఆ భక్తిని అంతా కూడా ఎక్కడో లోపల అంతరాంతరంలో మెదిలింది కొంచెం. ఆ మెదిలేసరికి అప్పుడు ఆ యొక్క భార్యలు కూడా అంటారు, ఎవరి సహాయం కావాలి ఇప్పుడు, మన మన బలమంతా అయిపోయింది, మనకు అతీతమైన బల సంపన్నుడు ఎవరున్నారో ఆయన్ని ప్రార్థించాలి, ఎవరున్నారు భగవంతుడు. అప్పుడు గుర్తుకొచ్చాడు భగవంతుడు. అయ్యా, నేను అహంకరించాను, దురహంకారంతో నేను బలవంతుడిని విర్రవీగాను, నేను చేయరాని విపరీతమైన పనులు చేశాను, దుర్మార్గాలు చేశాను, దుష్ట స్వభావాలు చూపించాను, ఇక్కడ ఉన్న సాధుజీవులను సాధు జంతువులంటి నాశనం చేశాను, సరోవరాలను తటాకాలను నిర్మలమై నిశ్చలమై పవిత్రమై ఉన్న గంగాజలం లాంటి ఎంతో మహిమాన్వితమైన ఈ సరోజ ఈ సరోవరాల జలాలను కలుషితం చేశాను, ఈ యొక్క మంచి వనం, ఈ వనాన్ని కలుషితంగా మార్చేశాను, ఫలవృక్షాలను నాశనం చేశాను, చేయరాని కర్మలన్నీ చేశానని చెప్పుకుంటున్నాడు ఇప్పుడు. అప్పుడు గుర్తుకొచ్చినాయి, చేసేటప్పుడు గుర్తుకు రాదు ఎవరికి కూడా. చేసేటప్పుడు ఎంత దుర్మార్గం చేస్తుంటామో అది గుర్తుకు రాదు. చేసి అయిన తర్వాత ఎప్పుడైతే శిక్ష పడుతుందో అప్పుడు గుర్తుకొస్తుంది తన కర్మలను. తర్వాత ఏం జరిగిందో కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత చెప్పుకుందాం. నమో కృష్ణ, నమో కృష్ణ. శ్రీ విష్ణు రూప దుష్ట శిక్షణ, శిష్టరక్షణ, ఆర్తత్రాణ పరిరక్షణ, జగద్రక్షక, లోకరక్షక, లోకేశ్వర, ఈశ్వర, నీ శక్తికి సాధ్యమాని దేవుందయ్యా తండ్రి, సర్వశక్తివంతుడు. నమో నమో నమ, నమో నమ. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురు.